ఓకే. MAHABUBNAGAR పట్టణ ప్రజలకు అలాగే MAHABUBNAGAR జర్నలిస్టు మిత్రులందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా తమ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారు. ఇలాగే ప్రతి ఏడాది కూడా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవాలని మనసారా ఆకాంక్షిస్తున్నాము. MAHABUBNAGAR ప్రెస్ క్లబ్ నుంచి ఈరోజు రెండవసారి జెండా ఎగరవేయడం జరిగింది. ఇలాగే కంటిన్యూగా జర్నలిస్టుల సంక్షేమం కోసం, జర్నలిస్టుల మొత్తం అవసరాల కోసం పూర్తి స్థాయిలో మేము పనిచేస్తూ ఉంటాం. ఇది జర్నలిస్టుల సంక్షేమం కోసం ఇప్పటికే గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది పూర్తిగా ఈ జర్నలిస్టులకు సంబంధించి కూడా మా ప్రెస్ క్లబ్ భవనం పూర్తిగా మార్చడం జరిగింది. ఇంకా మరొక సమ ఏడాది కాలం మాకు మిగిలింది, ఏడాది ఏడాదిన్నర కాలం మిగిలిపోయింది. ఆ ఏడాదిన్నర కాలంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి చూపిస్తాం. ఇందుకు సంబంధించి కూడా జర్నలిస్టుల సంక్షేమం కోసమే తమ ప్రెస్ క్లబ్ పాట పాడుతుంది. మరొకసారి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
MAHABUBNAGAR ప్రజలకు, జర్నలిస్ట్ మిత్రులకు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు జర్నలిస్టుల సమక్షంలో ప్రెస్ క్లబ్ భవనం ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే ఆ రోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చైర్మన్గా కమిటీ ఏర్పాటయింది. ఆ కమిటీ తర్వాత ఏర్పాటు చేసి ఈ రాజ్యాంగాన్ని దేశం ప్రతిష్ట ప్రపంచంలోనే ఒక అత్యుత్తమమైన రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. దాదాపు మూడేళ్ల పాటు అంత కమిటీ శ్రమించి ఆయన చేసిన రాజ్యాంగం ఫలితంగానే కుల, మత, వర్గ విభేదాలు లేకుండా అందరికీ సమానత్వం సమానత్వంగా జీవించే అవకాశాన్ని కల్పించారు. ఆ మహనీయులను మనం ఇప్పటికీ స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మరోసారి పాలమూరు ప్రజలకు, మా జర్నలిస్ట్ మిత్రులకు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.